అందరికీ స్వాగతం. ఈరోజు మనం విజయానంద్ గురూజీ రాసిన దైవశక్తి అనే పుస్తకంలోనే కొన్ని ముఖ్యమైన ఆలోచనలను కొంచెం లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
ఈ పుస్తకం ఒక చాలా ఆసక్తికరమైన ప్రశ్నతో మొదలవుతుంది. బ్రతకడానికి ఆహారం అవసరం, అది మనందరికీ తెలుసు.
అవును.
కానీ కేవలం బ్రతకడం మాత్రమే కాదు, ఒక ఆరోగ్యకరమైన, ఆనందకరమైన, ప్రశాంతమైన జీవితం గడపడానికి మనకు ఎలాంటి శక్తులు కావాలి?
అది చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకంటే మనం సాధారణంగా శక్తి అనగానే శారీరక బలం గురించి ఆలోచిస్తాం.
నిజమే.
కానీ ఈ పుస్తకం ఆ పరిధిని దాటి ఆలోచింపజేస్తుంది. మనకు కాంతిశక్తి, శబ్దశక్తి, రసాయన శక్తి ఇలా చాలా రకాల శక్తుల మిశ్రమం అవసరమని చెబుతుంది.
ఓహో,
ఇవన్నీ మన శరీరంలో సరైన నిష్పత్తిలో ఒక సమతుల్యతతో ఉన్నప్పుడే మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటామని ఈ పుస్తకం యొక్క ప్రాథమిక వాదనన్నమాట.
కరెక్ట్. అంటే మన శరీరం ఒక ఆర్కెస్ట్రా లాంటిదనమాట. అన్ని వాయిద్యాలు శృతిలో కలిస్తేనే మంచి సంగీతం వస్తుంది.
సరిగ్గా చెప్పారు.
మరి ఆ సమతుల్యత దెబ్బతింటే ఏమవుతుంది? అసలు ఈ కంటికి కనిపించని శక్తి అంటే ఏమిటి? అది ఎలా ప్రవహిస్తుంది? దానిని మనం ఎలా నిర్వహించుకోవాలి అనే విషయాలను ఈ పుస్తకం ఆధారంగా ఇప్పుడు వివరంగా చూద్దాం.
తప్పకుండా.
పుస్తకం ముందు మాటలోనే చెప్పినట్టు, శరీరంలో ఈ శక్తులు అవసరమైన దానికంటే ఎక్కువైనా లేదా తక్కువైనా అనారోగ్యం వస్తుంది.
అవును.
ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ దీనిలోనే అసలు రహస్యం దాగే ఉంది.
ఇందులో నన్ను బాగా ఆకట్టుకున్న విషయమేమిటంటే, ఈ పుస్తకం ఆ అనారోగ్యాలను కూడా చాలా స్పష్టంగా వర్గీకరిస్తుంది.
అంటే ఎలా?
ఉదాహరణకు, తక్కువ కాలముండి తగ్గిపోయే జ్వరం, జలుబులాంటి సమస్యలను తరుణ వ్యాధి అంటుంది.
అక్యూట్. ఓకే.
అదే దీర్ఘకాలం మనల్ని ఇబ్బంది పెట్టే మధుమేహం, రక్తపోటు వంటి వాటిని దీర్ఘకాలిక వ్యాధిగా, అంటే క్రానిక్గా పరిగణిస్తుంది.
సరే, ఇది శారీరక రోగాల గురించి. మరి మానసిక సమస్యల గురించి కూడా ఏమైనా ప్రస్తావించిందా?
తప్పకుండా. కేవలం మానసికంగా, అంటే మనసులోనే ఉండిపోయే ఆందోళన, భయం వంటి సమస్యలను సైకిక్ సమస్యలు అంటుంది. ఇక్కడ ఇంకా ఆసక్తికరమైన వర్గీకరణ ఒకటుంది. కొన్నిసార్లు తీవ్రమైన మానసిక ఒత్తిడి శారీరక రోగాలకు దారితీస్తుంది.
అవును, విన్నాను.
వాటిని సైకోసొమాటిక్ లేదా మనోశారీరక వ్యాధులుగా వివరిస్తుంది.
మనోశారీరక వ్యాధులు అంటే మనసులోనే సమస్య శరీరంలో రోగంగా బయటపడటం. దీనికేదైనా ఉదాహరణ ఉందా?
ఒక మంచి ఉదాహరణ చాలామందిలో చూస్తాం. విపరీతమైన ఆందోళన లేదా ఉద్యోగంలో ఒత్తిడి. ఇది మానసిక సమస్య కదా?
అవును.
దీనివల్ల కొంతమందికి కడుపులో అల్సర్లు రావటం. ఇది శారీరక రోగం. అంటే సమస్య మూలం మనసులో ఉంది, కానీ దాని ప్రభావం శరీరంపై కనిపిస్తుందన్నమాట.
ఓకే, ఇప్పుడు క్లియర్గా ఉంది.
సరే, శక్తులు ఎక్కువైనా తక్కువైనా సమస్య వస్తుందని అర్థమైంది. మరి దీనికి పరిష్కారం?
పుస్తకం చెప్పేది చాలా సూటిగా ఉంది.
అదేంటి?
ఎక్కువైన శక్తులను తగ్గించి, తక్కువైన శక్తులను పెంచి వాటిని సమస్థితికి తీసుకురావడమే పరిష్కారం అంటుంది.
వినడానికి బాగానే ఉంది, కానీ అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. మన కంటికి కనపడని శక్తి ప్రవాహాన్ని, దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా నియంత్రించాలి? ఇక్కడే అసలు విషయం చాలా ఆసక్తికరంగా మారుతుంది. ఈ పుస్తకంలోని 4వ అధ్యాయం, అదే శక్తి ప్రవాహం అనే చాప్టర్.
అవును.
ఈ దైవశక్తి ప్రవాహాన్ని అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన, మనందరికీ తెలిసిన ఉదాహరణను వాడుతుంది. అదే ఎలక్ట్రికల్ సర్క్యూట్.
నాకూడా పోలిక చాలా బాగా నచ్చింది.
ఎందుకంటే ఇది చాలా క్లిష్టమైన విషయాన్ని సులభతరం చేస్తుంది కదా.
కరెక్ట్. ఇది చాలా ప్రభావవంతమైన పోలిక. ఒక విద్యుత్ వలయాన్ని ఊహించుకుందాం. శక్తికి ఎప్పుడూ ఒక మూలముండాలి.
అవును, ఒక సోర్స్.
మన ఇళ్లకు వచ్చే విద్యుత్కు మూలం ఎక్కడో ఉన్న పవర్ స్టేషన్. దాన్ని మనం మూలం అనొచ్చు.
సరే, ఆ పవర్ స్టేషన్లో ఉత్పత్తి అయిన విద్యుత్తు మన ఇంటికి రావాలంటే దానికి వైర్లు కావాలి కదా.
అవును. ఆ విద్యుత్ను మోసుకొచ్చి ఆ తీగలనే మనం వాహకాలు లేదా కండక్టర్స్ అంటాం.
ఓకే.
అయితే ఇదే ఒక ముఖ్యమైన భాగముంది. పవర్ స్టేషన్ నుండి వచ్చే కరెంట్ నేరుగా మన ఇంట్లోని ఫ్యాన్కిస్తే ఏమవుతుంది?
అది తట్టుకోలేదు, కాలిపోతుంది. వోల్టేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది.
సరిగ్గా అదే. అందుకే కదా మన వీధి చివర ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది.
నిజమే.
అది ఆ హై వోల్టేజ్ను మన ఇంటికి అవసరమైన తక్కువ వోల్టేజ్గా మారుతుంది. అంటే ఆ ట్రాన్స్ఫార్మర్ ఒక మధ్యవర్తి లేదా పంపిణీదారు లాంటిది.
డిస్ట్రిబ్యూటర్.
అవును. అది శక్తిని తీసుకుని దాన్ని సరియైన రూపంలోకి మార్చి అనేక ఇళ్లకు పంపిణీ చేస్తుంది.
చివరికి మన ఇంట్లో ఉన్న ఫ్యాన్ లేదా బల్బ్ ఆ శక్తిని స్వీకరించి దాని పని అది చేస్తుంది. దాన్ని మనం స్వీకర్త అనొచ్చు.
కరెక్ట్. సో మూలం, వాహకం, పంపిణీదారు, స్వీకర్త. ఇది ఒక పూర్తి వలయమన్నమాట.
ఈ పోలిక చాలా స్పష్టంగా ఉంది. నాకు వెంటనే ఒక ప్రశ్న వస్తోంది. ఈ దైవశక్తి విషయంలో స్వీకర్త ఎవరు? మనమా?
మనం ఈ పోలికను దైవశక్తికి అన్వయిస్తే మన ఆలోచనా విధానమే మారిపోతుంది.
ఎలా?
పుస్తకం ప్రకారం ఈ మొత్తం సృష్టికి, ప్రకృతికి ప్రధాన శక్తి మూలం, సూర్యుడు.
ఓ, సోర్స్, సూర్యుడు. మరి వాహకమేది? ఆ శక్తి మనదాకా ఎలా చేరుతోంది?
ఆ శక్తిని మన వరకు చేరవేసే వాహకం ఈ ప్రకృతే. భూమి, నీరు, గాలి, చెట్లు ఇవన్నీ ఆ శక్తికి వాహకాలే.
మరి మనం?
ఇక మనం అంటే మానవులం ఆ శక్తిని స్వీకరించేవారం. అయితే ఇక్కడే పుస్తకం ఒక అద్భుతమైన విషయాన్ని చెబుతుంది.
అదేమిటి?
మనం కేవలం స్వీకర్తగా అంటే ఒక బల్బులా ఉండిపోనక్కర్లేదు. మనం కూడా ఒక వాహకంగా లేదా ఆ శక్తిని ఇతరులకు పంపిణీ చేసే ఒక ట్రాన్స్ఫార్మర్గా మారే అవకాశముంది.
ఇంట్రెస్టింగ్.
సరే, ప్రకృతి అనే వాహకం ద్వారా శక్తి ప్రవహిస్తుంది అన్నారు. కానీ అన్ని వైర్లు ఒకేలా కరెంటు పాస్ చేయవు కదా?
చెయ్యవు.
రాగి తీగలు చాలా బాగా పంపిస్తాయి, అదే ఒక చెక్క ముక్క అస్సలు పంపించదు. మరి ఈ ప్రకృతి అనే వాహకం యొక్క నాణ్యతను ఏది నిర్ణయిస్తుంది? ఇక్కడే ఆ మూడు గుణాల గురించి వస్తుందనుకుంటాను.
ఖచ్చితంగా వాహకం యొక్క స్వభావం చాలా ముఖ్యం. పుస్తకం ప్రకారం ప్రకృతికి అలాగే ప్రకృతిలో భాగమైన మనకు కూడా మూడు ప్రాథమిక గుణాలున్నాయి.
తమస్సు, రజస్సు, సత్వం.
అవును. ఈ మూడు గుణాలే ఒక వాహకం యొక్క శక్తిని, ప్రవహింపజేసే సామర్థ్యాన్ని, అంటే దాని కండక్టివిటీని నిర్ణయిస్తాయి.
వాటిని కొంచెం వివరిస్తారా? ఈ పదాలు వింటూ ఉంటాం కానీ వాటి అసలు అర్థం.
తప్పకుండా. మనం రోజూ అనుభవించేవే ఇవి. ఉదాహరణకు తమోగుణం. ఇది ఒక చెడు వాహకం, అంటే ఒక ఇన్సులేటర్ లాంటిది.
ఓకే.
దైవశక్తి ప్రవాహానికి పూర్తి అడ్డుకట్ట వేస్తుంది. కొన్నిసార్లు మనకు ఉదయాన్నే మంచం దిగాలనిపించదు, ఏ పనీ చేయబుద్ధి కాదు, అంత నిస్తేజంగా బద్ధకంగా ఉంటుంది చూసారా?
ఆహా, అవును.
అదే తమోగుణ ప్రభావం. శక్తి ప్రవాహం దాదాపుగా ఆగిపోయిన స్థితి అన్నమాట.
ఓ, అంటే మన బద్ధకానికి కారణం ఇదేనా? మరి రజోగుణం?
ఇక రజోగుణం విషయానికొస్తే ఇది చాలా తక్కువ శక్తిని మాత్రమే తనగుండా ప్రవహించనిస్తుంది. అంటే వైర్లో ఏదో సమస్య ఉన్నట్టు.
అంటే రెసిస్టెన్స్ ఎక్కువ ఉన్నట్టు.
కరెక్ట్. మనస్సు నిలకడగా ఉండకపోవడం, 10 పనులు ఒకేసారి మొదలుపెట్టి ఏదీ పూర్తి చెయ్యలేకపోవడం, ఒక రకమైన ఆందోళన, కోపం, ఇవన్నీ రజోగుణ లక్షణాలు. శక్తి ఉంది, కాని అది చెల్లాచెదురైపోతోంది.
ఇది కూడా చాలా మందిలో చూస్తుంటాం.
ఇక మిగిలింది సత్వగుణం.
అవును.
సత్వగుణం ఇది ఒక చాలా మంచి వాహకము, ఒక సూపర్ కండక్టర్ లాంటిది. ఎలాంటి అడ్డంకులు లేకుండా దైవశక్తిని పూర్తిగా ప్రవహించనిస్తుంది. ఎప్పుడైతే మనం ప్రశాంతంగా, స్పష్టంగా ఉంటామో, చేసే పనిమీద పూర్తి శ్రద్ధ ఉంటుందో, అదే సత్వగుణం. శక్తి ప్రవహించడానికి ఇది ఒక సూపర్ హైవే లాంటిది.
ఈ ఉదాహరణలు చాలా క్లియర్గా ఉన్నాయి. అయితే ఇక్కడ నాకు ఇంకో సందేహం. పుస్తకం అహంకారం గురించి ఒక బలమైన పోలికను వాడుతుంది కదా?
అవును, అది చాలా ముఖ్యమైన అంశం. మన శరీరం కూడా ప్రకృతిలో భాగమే కాబట్టి మనలో కూడా ఈ మూడు గుణాలు ఉంటాయి, అవునా?
అవును.
పుస్తకం ఇక్కడ ఒక సూటి అయిన పోలికను చూపిస్తోంది. నేను ఫలానా, నాకు అన్నీ తెలుసు అనే అహంభావంతో ఉన్న వ్యక్తి ఒక చెక్క ముక్కలాంటివాడు అని చెబుతోంది.
ఇన్సులేటర్ లాగానా?
ఎగ్జాక్ట్లీ. చెక్క తన గుండా విద్యుత్తును ప్రవహించనివ్వదు. అలాగే అహంభావం ఉన్న వ్యక్తి ద్వారా దైవశక్తి స్వేచ్ఛగా ప్రవహించదు.
ఒక నిమిషం. అహంకారం ఉంటే శక్తి ప్రవహించదు అనడం కొంచెం తీవ్రంగా అనిపిస్తుంది. అంటే ఆ వ్యక్తికి మంచి జరగదా? పుస్తకం దీన్నెలా వివరిస్తుంది?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడ అహంకారమంటే ఆత్మగౌరవం కాదు. నేను గొప్ప, మిగతావాళ్లు తక్కువ అనే భావన.
ఓకే.
ఈ భావన ఒక గోడలాంటిది. అది మనల్ని ఇతరుల నుండి, ప్రకృతి నుండి వేరుచేస్తుంది.
ఆ నేను అనే గోడ ఎంత బలంగా ఉంటే శక్తి ప్రవాహానికి అంత పెద్ద అడ్డంకి.
మరి దీనికి వ్యతిరేకంగా?
దానికి వ్యతిరేకంగా నేను ఏమీ కాను అంటే ఈ విశ్వంలో నేనొక చిన్న అణువును మాత్రమే అనే వినయపూర్వకమైన స్థితిలో సత్వగుణంతో ఉన్న వ్యక్తి ఒక అద్భుతమైన వాహకంగా మారతాడు. అతని ద్వారా దైవశక్తి స్వేచ్ఛగా ప్రవహించగలదు.
అంటే మనం ఎంత శక్తిని స్వీకరించగలమనేది మన అంతర్గత స్థితి మీద ఆధారపడి ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా, మన గుణాల మీద, మన అహం యొక్క పరిమాణం మీద.
సరే, ఇది అర్థమైంది. మరి మనం కేవలం శక్తిని తీసుకునేవాడిగా ఒక బల్బులో ఉండిపోకుండా మంచి వాహకంగా ఎలా మారాలి? ఆచరణలో ఏం చెయ్యాలి?
ఖచ్చితంగా. ఇక్కడే పుస్తకం అసలైన పరివర్తన గురించి మాట్లాడుతుంది. మనం సాధారణంగా నాకు శక్తి కావాలి, నాకు ఆరోగ్యం కావాలి అని కోరుకుంటూ ఉంటాం.
అంటే మనం కేవలం ఒక వినియోగదారులాగా ప్రవర్తిస్తాం.
అవును. పుస్తకం ప్రకారం ఈ అడుక్కునే స్వభావం నుండి, అంటే తీసుకునే తత్వం నుండి మనం బయటపడాలి.
ఒక బల్బు కేవలం విద్యుత్తును వాడుకుని వెలుగునిస్తుంది, అంతే. దాని బదులుగా మనం ఎలా మారాలి? ట్రాన్స్ఫార్మర్లా మారాలనా?
సరిగ్గా అదే. ఒక ట్రాన్స్ఫార్మర్ లేదా పంపిణీదారులా మారాలి. ట్రాన్స్ఫార్మర్ ఏం చేస్తుంది?
తన దగ్గరకు వచ్చిన శక్తిని తీసుకుని దాన్ని మార్చి ఎంతో మందికి పంచిపెడుతుంది.
కరెక్ట్. అలాగే మనం కూడా మన దగ్గరకు వచ్చిన శక్తిని, అది జ్ఞానం కావచ్చు, సంపద కావచ్చు, ప్రేమ కావచ్చు, దాన్ని ఇతరులకు పంచిపెట్టే స్వభావానికి ఎదగాలి. తీసుకునే తత్వం నుండి పంచిపెట్టే తత్వానికి మారాలి.
పంచిపెట్టే తత్వానికి మారడమంటే కేవలం డబ్బు దానం చేయడమేనా? అందరి దగ్గర పంచడానికి డబ్బు ఉండకపోవచ్చు కదా?
చాలా మంచి పాయింట్. పుస్తకం దీనిపై చాలా స్పష్టత ఇస్తుంది. పంచడమంటే కేవలం భౌతికమైన వస్తువులివ్వడమే కాదు. అది ఒక చిన్న భాగమంతే.
మరి?
మీ సమయాన్ని పంచడం, మీకున్న జ్ఞానాన్ని నలుగురికి చెప్పడం, కష్టాల్లో ఉన్నవారికి ధైర్యం చెప్పడం, ఆఖరికి ఒక చిరునవ్వును పంచడం కూడా ఇచ్చే తత్వమే. ఎప్పుడైతే మనం నాకేం వస్తుంది అని ఆలోచించడం మానేసి నేను ఏం ఇవ్వగలను అని ఆలోచించడం మొదలుపెడతామో, అప్పుడు మన అంతర్గత స్థితిలో మార్పొస్తుంది.
అంటే మనలోని రెసిస్టెన్స్ తగ్గి మనం ఒక మంచి కండక్టర్గా మారతాం.
అవును. అప్పుడు శక్తి మనద్వారా ప్రవహించి ఇతరులకు చేరడమే కాదు, ఆ ప్రవాహంలో మనమూ శక్తివంతులమవుతాం.
అంటే వినియోగదారు నుండి పంపిణీదారుగా మారడం ఆధ్యాత్మిక ప్రయాణంలో మొదటి మెట్టనమాట.
అవును, పుస్తకం ప్రకారం ఇది చాలా ముఖ్యమైన మొదటి మెట్టు. కాని అంతిమ లక్ష్యం ఇంకా పెద్దది.
అదెలా?
అంటే ఇతరులకు స్ఫూర్తినిచ్చే, శక్తినిచ్చే మూలంగా మారటం.
ఈరోజు మనం జరిపిన ఈ విశ్లేషణ నుండి కొన్ని ముఖ్యమైన విషయాలు స్పష్టమయ్యాయి. మన జీవితం శక్తుల సమతుల్యత మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
ఆ దైవశక్తి ప్రవాహాన్ని ఒక విద్యుద్వలయం ఉదాహరణతో చాలా తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు. అన్నింటికన్నా ముఖ్యంగా మన అంతర్గత స్థితి, మన గుణాలు, మన అహం, మనం ఆ శక్తికి మంచి వాహకమా లేక ఒక నిరోధకమా అని నిర్ణయిస్తాయి.
కరెక్ట్. మనం ఎంత శక్తిని స్వీకరించగలమనేది బయట పరిస్థితుల కన్నా మన లోపలి స్వభావంపైనే ఎక్కువగా ఆధారపడి ఉంటుంది.
తీసుకునే తత్వం నుండి ఇచ్చే తత్వానికి మారడమనేది చాలా కీలకమైన మార్గం.
అవును. ఈ మొత్తం చర్చ నుండి మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నను ఈ పుస్తకమే మన ముందుంచుతుంది.
అదేంటి?
ఇంకెంతకాలం కేవలం శక్తిని ఖర్చుపెట్టే బల్బులా జీవిస్తావో అని సూటిగా అడుగుతుంది.
అది నిజంగా మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. మనం రోజూ చేసే పనుల్లో, ఆలోచనల్లో ఎంతవరకు బల్బులా ఉంటున్నాం, ఎంతవరకు ట్రాన్స్ఫార్మర్లా ఉంటున్నాం?
సరిగ్గా అదే. ఒకవేళ మన అంతర్గత స్థితే మన వాహకత్వాన్ని నిర్ణయిస్తే, మన రోజువారీ జీవితంలోని ఏ ఆలోచనలు లేదా పనులు మన నిరోధకతను పెంచుతున్నాయి?
ఉదాహరణకు ఇతరులపై అసూయపడటం వంటివి.
అవును, అవి మనల్ని ఒక చెక్క ముక్కలా మారుస్తున్నాయా? అదే సమయంలో ఎలాంటి చిన్న మార్పులు, అది ఒకరిని మనస్ఫూర్తిగా అభినందించడం కావచ్చు, లేదా అవసరంలో ఉన్నవారికి ఒక చిన్న సాయం కావచ్చు, మనల్ని మరింత మంచి వాహకంగా మార్చగలవు.
అంటే ప్రతిరోజు మనం తీసుకునే చిన్న చిన్న నిర్ణయాల్లోనే ఆ మార్పు మొదలవుతుందన్నమాట.
ఖచ్చితంగా. ఏవి మనల్ని కేవలం శక్తిని తీసుకునే బల్బుగా ఉంచుతున్నాయి, ఏవి మనల్ని శక్తిని పంచే ట్రాన్స్ఫార్మర్గా మార్చే దిశగా అడుగులు వేయిస్తున్నాయి, ఇది మనం ఆలోచించుకోవాలి.